ఈరోజు బైపాస్ బాధితులతో ఎమ్మెల్యే, ఆర్డీఓ తదితర శాఖకు సంబంధించిన అధికారులు రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. అయితే బైపాస్ బాధితులు సంతృప్తి వ్యక్తం చేశారా? అయితే ఆ బైపాస్ బాధితుల యొక్క ప్రధానమైన సమస్య ఏంటి, వారి డిమాండ్ ఏంటి అనే విషయాలను, పూర్తి విషయాలను బైపాస్ బాధితులు ఒకరైనటువంటి నాగరాజు మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క విషయాలను ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. బైపాస్ బాధితులు ఒకరైనటువంటి నాగరాజు అన్న మన దగ్గర ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఇందుకు బైపాస్ నిర్మాణం దాదాపు కొన్ని ఏళ్ల నుండి సమస్య అన్న. బైపాస్ నిర్మిస్తే ఆదోని ట్రాఫిక్ తగ్గుతుంది అని, అలాంటి బైపాస్కు మీరు అంటే మా భూ భూమి కోల్పోతున్నాము అని చెప్పి మీరు ఎన్నో సంవత్సరాల నుండి న్యాయ న్యాయ దీక్ష చేస్తున్నారు. ఇప్పుడు సంబంధిత ఎమ్మెల్యే, సంబంధిత అధికారులతో సైతం ఈరోజు మీటింగ్ కూడా నిర్వహించారు. ఏంటి మీ ప్రధానమైన డిమాండ్ ఏంటన్న?
ముఖ్యంగా మీ మీడియా ద్వారా నేను తెలియజేసుకోవడం ఏంటంటే, దాదాపు ఈ రెండు సంవత్సరాల నుండి ఫైట్ చేస్తున్నాం. కాకపోతే ఏ అధికారి, ఏ ఎమ్మెల్యే, ఏ ఎవరు కూడా మమ్మల్ని మా డిమాండ్ని స్పందించలేదు. మొదటిగా మనకు సాయి పార్థసారథి గారు ఎలక్షన్ల ముందు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా మాకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. మన నేషనల్ హైవే అధికారులతో ప్లస్ మన సబ్ కలెక్టర్తో ఆర్డీఓ ఆఫీస్లో మీటింగ్ జరగడం జరిగింది. కాకపోతే ఈరోజు సంతృప్తి చెందలేదు. దీంట్లో కొన్ని విషయాలు మీ దగ్గర ఏం జరిగింది ఏంటనే విషయాలు ఈ ఈ మ్యాప్ ద్వారా నేను క్లియర్గా ఆదోని ప్రజలకు ప్లస్ బాధ్యతలకు కూడా నేను తెలియజేయడం ఏంటంటే, ఇది టోటల్ ఆదోని సంబంధించిన రోడ్ మ్యాప్.
ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న, మీ ద్వారా, మ్యాప్ ద్వారా ఒకసారి.
దీంట్లో ఏం తప్పులు జరిగాయి అనేది నేను క్లియర్గా ఒక వన్ బై వన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. ఇది ఏదైతే మనకు national highway one sixty seven అనేది కోదాడ టు బళ్ళారి మనకు రోడ్డు తీసుకురావడం జరిగింది. మనకు ఇది ఆదోని గుండా బళ్ళారికి వెళ్ళడానికి ఒక రోడ్డు మార్గం. దీన్ని ఏం చేశారంటే మనకు ఇక్కడ ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు రస్తా నుండి ఆదోనిలోకి వచ్చే మార్గం ఇది, ఈ వైట్ లైన్. ఇక్కడ ఏం జరిగిందంటే ఎమ్మిగనూరు నుండి వస్తూ వస్తూ బసవేశ్వర సర్కిల్ దాకా road already one sixty seven hundred feet road వేయడం జరిగింది. దీనికి దాదాపు టూ థౌజండ్ లెవెన్లోనే five point three five point three రోడ్డుకి ల్యాండ్ అక్విజిషన్ చేసేసి దీని బైపాస్ అప్పట్లో స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్ అక్విజిషన్ చేసి రోడ్డు కూడా కంప్లీట్ చేసింది. కాకపోతే దీంట్లో ఎమ్మిగనూరు నుండి ఆస్పరి వరకు ఇది ఏదైతే లైన్ కనపడుతుందో దాన్ని ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మిగతా పార్ట్ ఏదైతే ఉందో ఆస్పరి నుండి బళ్ళారికి రోడ్డు కలిపే మార్గంలో మనకి విటా రమేష్ గారు కొంచెం కోర్టులో స్టే చేయడం వల్ల ఈ రోడ్డుని కంప్లీట్ చేయలేదు. కాకపోతే దీనికి లోన్ ల్యాండ్ అక్విజిషన్ చేసేసి కాంపెన్సేషన్ అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ మధ్య గ్యాప్లో ఏ దుర్బుద్ధి పుట్టిందో తెలియదు కానీ ఇది వన్ సిక్స్టీ సెవెన్ రోడ్డుని తీసుకొస్తామనే ఉద్దేశంతో దీన్ని మళ్ళీ ఇక్కడ టర్న్ చేసేసి కొత్తగా అలైన్మెంట్ తీసుకురావడం జరిగింది. ఇది కూడా నేను ఏమంటున్నానంటే దీనికి ఆల్రెడీ బసవేశ్వర సర్కిల్ దాకా road one sixty seven road తీసుకొచ్చేసి మళ్ళీ నేషనల్ హైవే అధికారులు మళ్ళీ దాదాపు ఒక ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అంటే దాదాపు ఒక కిలోమీటర్ లోపలే వెనక్కి వెళ్ళారు. వెనక్కి వెళ్ళి కొత్తగా అలైన్మెంట్ తీసుకురావడం జరిగింది. ఈ కొత్త అలైన్మెంట్లో వాళ్ళు ఏదైతే ప్రపోజల్ తీసుకుంటున్నప్పుడు ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక బోగస్ సర్వే చేయించారు. వాళ్ళు ఏంటంటే మూడు అలైన్మెంట్లు మేము ప్రపతి ప్రతిపాదించాం. దాంట్లో ఒక్కొక్క అలైన్మెంట్కి ఎన్నెన్ని కిలోమీటర్లు అనేది డిస్టె డిస్టెన్స్తో పాటు మాకు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కటి కూడా ఆ కంపెనీ ప్రూఫ్ చేసినటువంటి డీటెయిల్స్ అంటే సీల్తో పాటు ఒక సైన్తో కా కాపీ మాకు ఏది సమర్పించకుండా వాళ్ళు డ్రాఫ్ట్ చేసిన పేపర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దాంట్లో చాలా తప్పులు కనపడుతున్నాయి. నేను మీ మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఇదేది కొత్త అలైన్మెంట్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళు మాకు ఇచ్చారు క్లియర్గా, ఒక్క లేఅవుట్ లేదు, ఒక బౌండరీ లైన్ లేదు, అందువల్లే మేము దీన్ని అగ్రికల్చర్ ల్యాండ్కి భావించేసి మేము ల్యాండ్ అక్వైజేషన్కి మేము ప్రపోజల్ పైకి పంపామని చెప్తున్నారు. ఇక్కడ మేము తొమ్మిది లేఅవుట్లు ఉన్నాయి. ఇది కమలా ఎస్టేట్, హంస, గాయత్రి, సింధు, బిందు, సులోచన, రాఘవేంద్ర, మంజునాథ్, వెంకటాద్రి. ఇది ఏ సంవత్సరాల్లో మీకు క్లియర్గా మ్యాప్ చూస్తే తెలుస్తుంది. Nineteen eighty four, nineteen eighty సిక్స్లో, nineteen eighty six, two thousand thirteen, two thousand nine, nineteen ninety one, ninety two, ninety one, ninety five, ninety వన్లో ఆల్రెడీ లేఅవుట్లుగా ఫామ్ చేసేసి మాకు లేఅవుట్లుగా ఫామ్ చేసేసి అప్పట్లో చాలామంది ప్లాట్లు కొన్నారు. ఈ ఏదైతే టోటల్ రోడ్ మ్యాప్ అనేది ఒక లేఅవుట్లు ఎప్పుడు ఫామ్ అవుతాయంటే ఒక మాస్టర్ ప్లాన్ కన్సిడర్ చేసుకొని ఈ ఆదోని డెవలప్మెంట్ జరిగింది. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఈ మాస్టర్ ప్లాన్ అనేది అసలు ఆదోని ప్రజలకు తెలియదు. ఈ మాస్టర్ ప్లాన్ ఉంది రోడ్డు అనేది కూడా చాలామంది మర్చిపోయారు. దీన్ని ఈ కొత్త అలైన్మెంట్లు ఏదైతే ప్రతిపాదిస్తున్న టైంలో కూడా వాళ్ళు మనకు క్లియర్గా లెటర్ ఇచ్చారు. ఈ అలైన్మెంట్ చూస్ చేసుకుంటున్న టైంలో మాస్టర్ ప్లాన్ ఉందనే విషయం మాకు చెప్పలేదని వాళ్ళు క్లియర్గా రిటర్న్ రాతపూర్వకంగా మాకు ఇవ్వడం జరిగింది. ఈ మాస్టర్ ప్లాన్ అనేది nineteen eighty six six twelve two thousand nineteen eighty సిక్స్లోనే దాన్ని జీవో ద్వారా తీసుకురావడం జరిగింది. దాదాపు ఇన్ని సంవత్సరాలైనా ఆధునిక డెవలప్మెంట్ అనేది ఎప్పుడైనా ఇంకా ముందుకు వెళ్ళాలి, కానీ వీళ్ళు సిటీ మధ్యలో తీసుకొస్తున్నారు. ఇదంటే రెసిడెన్షియల్ ఏరియాలో వన్ సిక్స్టీ సెవెన్ రోడ్ తీసుకొస్తున్నారు. ఈ వన్ సిక్స్టీ సెవెన్ రోడ్డు కూడా తీసుకోవడంలో ఎన్నో అభ్యంతరాలు ఉన్నాయి. నేనేం చెప్తున్నానంటే ఈ one fifty feet feet road తీసుకోవడంలో ఫస్ట్ ఎంత కుట్రపూరితంగా ఫస్ట్ హండ్రెడ్ ఫీట్కి రోడ్డు ల్యాండ్ అక్విజిషన్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ల్యాండ్ అక్విజిషన్కి హండ్రెడ్ ఫీట్కి ఇస్తూ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ వన్ ఫిఫ్టీకి ఫీట్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మేము అబ్జెక్షన్ ఏం చేస్తున్నామంటే ఎప్పుడైతే రోడ్డు ఎక్కడ స్టార్ట్ అయింది వన్ సిక్స్టీ సెవెన్ మనకు కోదాడ నుండి ఇక్కడ బళ్ళారికి వెళ్ళే రూట్లో బై జడ్చర్ల ద్వారా వెళ్తుంది ఇది.
అక్కడ స్టార్టింగ్ నుండి బళ్ళారి వెళ్ళే వరకు కూడా మొత్తం హండ్రెడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకే ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. కాకపోతే ఆదోనిలో మన ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది ఒక కుట్రపూరితంగా వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ తీసుకుంటున్నారు. వన్ ఫిఫ్టీ ఫీట్ ల్యా రోడ్కి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. అది కూడా ఏంటంటే ఒక్క సైడే మళ్ళీ ఫిఫ్టీ ఫీటు ఫస్ట్ హండ్రెడ్ ఫీట్కి ల్యాండ్ అక్విజిషన్కి నోటిఫికేషన్ ఇచ్చేసి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఫిఫ్టీ ఫీట్కి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. ఏ ఇంజనీర్ అయినా ఎవరైనా కానీ రోడ్డు నిర్మించేటప్పుడు ఏదైనా వన్ ఫిఫ్టీ ఫీట్కి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నప్పుడు రోడ్డుని వన్ ఫిఫ్టీ మధ్యలో లోన్ రోడ్డు నిర్మించుకుంటూ రావాలి. ఈ ఈ మూర్ఖులకి ఏ విధంగా చెప్పాలో అర్థం కావడం లేదు. ఫస్ట్ హండ్రెడ్ ఫీట్కి ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేసినా ఆ మార్గం ద్వారానే ఇప్పుడు ప్రస్తుతం రోడ్డు వేసుకుంటూ వస్తున్నారు. బ్రిడ్జ్ కూడా నిర్మిస్తున్నాం అంటున్నారు. ఇప్పుడు ఏదైనా వన్ ఫిఫ్టీ ఫీట్కి మధ్యలో రోడ్డు నిర్మిస్తే ఆ బ్రిడ్జ్ కూడా నిర్మిస్తే దానికి రేపొద్దున ఫ్యూచర్ ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫిఫ్టీ ఫీ హండ్రెడ్ ఫీట్కి రోడ్డు బ్రిడ్జ్ నిర్మించేసి ఫిఫ్టీ ఫీట్ని వదిలేస్తున్నారు. ఏ ఆలోచనతో ముందుకెళ్తున్నారో అది అంతు చిక్కడం లేదు. రెండోది ఏంటంటే కొన్ని ఇల్లు ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియా అనేది నేను ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఇదేది ల్యాండ్ అక్వైజిషన్ చేస్తున్నప్పుడు పెగ్ మార్క్ వేశారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి ఏడో తేదీన మనకు పెగ్ పెగ్ మార్క్ వేయడం జరిగింది. పెగ్ మార్క్ వేస్తున్నప్పుడు వాళ్ళు క్లియర్ మనకి చెప్పారు, ఒక్క లేఅవుట్ లేవు, ఒక ఇల్లు లేదు అని చెప్పారు. నేను టూ థౌజండ్ ట్వంటీ టూ ఫిబ్రవరిన మున్సిపాలిటీ అప్రూవల్ తీసుకొని ఇల్లు కంప్లీట్ చేయడం నిర్మించుకోవడం జరిగింది ఎస్బీఐ బ్యాంక్ లోన్ తీసుకొని. దీన్ని నేను మొదటి నుండి అడుగుతున్నాను, ఇల్లుని ఇల్లు ఎలా మీరు ఈ లేఅవుట్ల మధ్య రోడ్డు తీసుకొస్తున్నారు అనేది. ఇది నేషనల్ ప్రాజెక్టు, మమ్మల్ని ఎవరు ఆపలేరు అనే ఒక ధిక్కారణ ద్వారంతో ఇప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నారు. ఈరోజు మేము ఆశ పెట్టుకున్నాం, మన పార్థసారథి గారు మాకు సపోర్టు ఉండి కంపల్సరీ మాకు న్యాయం జరుగుతుందని. కాకపోతే తన ధోరణి కూడా నిరాశపరిచింది. ఏదో కాంపెన్సేషన్ పరంగా మీరు ఎక్స్పెక్ట్ చేయన్నారు, మీకు నేను ట్రై చేస్తానంట.
ఇప్పుడు మీరు అన్నారన్న, మామూలుగా నేషనల్ హైవే వచ్చే మా సందర్భంలో పేపర్ ముఖంగా అయితేనేమి ఇతర సామాజిక మాధ్యమాల్లో యాడ్ పేపర్ యాడ్ ఇచ్చిన తర్వాతే ఆ హైవే రోడ్ అనేది మ్యాప్ తీసుకువెళ్తారు. ఆ సందర్భంలో మీకు తెలియలేదా?
ఇక్కడ ఏం జరిగిందంటే నేషనల్ హైవే ప్రాజెక్ట్ ఏదైనా తీసుకొస్తున్నప్పుడు ఏ అధికారైనా లోకల్గా మనకు కాంపిటేటివ్ అథారిటీ సబ్ కలెక్టర్ ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్. మాకు మేము రోడ్డు నిర్మిస్తున్నాం, దీన్ని మీకు ల్యాండ్ మీకు చూపించమని వాళ్ళు ఏదైతే నేషనల్ హైవే అథారిటీ అథారిటీ వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ కన్సిడర్ అవుతారు. దానికి హెడ్ మనకు సబ్ కలెక్టర్. వీళ్ళు ఏం చేయాలంటే ల్యాండ్ ఈ విధంగా ఉంది ఆ ఏరియా అనేది వాళ్ళకు చూపించాలి. ఇక్కడ మనకు టూ థౌజండ్ ట్వంటీ వన్ డిసెంబర్లో మనకు రా రామకృష్ణారెడ్డి అని ఆర్డీఓ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఇది ల్యాండ్ యాక్విజిషన్ చేస్తున్నప్పుడు చూపించేటప్పుడు దీనికి ఇలాంటివి ఉన్నాయి అనేది వాళ్ళకి ఏది దృష్టి తీరుకోకుండా తనం ఒక అనాలోచితంగా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ చేసిన తప్పును మిగతా వాళ్ళంతా కంటిన్యూ చేసి దీన్ని ఇప్పటి వరకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఇంకో కుట్ర ఏంటంటే డిసెంబర్లో నో మనకు నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు, ఏది గెజిట్ రూపంలో గే నేషనల్ హైవే అనేది.
ఈ నేషనల్ హైవే
ఇక్కడ ఏ పేపర్లకు ఇచ్చారంటే వాళ్ళు ఆంధ్రప్రభకు ప్లస్ హన్స్ ఇండియాకి. హన్స్ ఇండియా అనేది ఆదోనిలో నేను ఏజెంట్ ద్వారా నాకు విత్ ప్రూఫ్తో నేను ప్రూవ్ చేయగలుగుతాను. వాళ్ళు ఇచ్చిండేది ఓన్లీ ఐదు పేపర్ సర్క్యులేషన్ ఉన్నాయన్న, కానీ వాళ్ళు డెబ్బై వేల సర్క్యులేషన్లు ఉన్నాయని హైకోర్టుకి ఇచ్చారు. తర్వాత ఆంధ్రప్రభ నలభై వేల సర్క్యులేషన్లు ఉన్నాయని వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు హైకోర్టును కూడా. ఇవన్నీ కూడా అన్నీ తప్పులే ఉన్నాయి. డే వన్ని స్టార్ట్ చేయడం, వాళ్ళు ఏదైతే ఫస్ట్ లేఅవుట్ లేవంటున్నారు, ఇల్లు లేవంటున్నారు, లేదు మేము నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు పేపర్ పబ్లిసిటీ మేము దాదాపు డెబ్బై వేలు నలభై వేలు సర్క్యులేషన్లు ఉన్నావు పేపర్లు ఇచ్చాము ఆదోని ప్రజలకు. నాకు ఫస్ట్ హైకోర్టు కూడా స్టే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళకు మీరు ఏదైతే పబ్లిసిటీ చేసేటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి రీచ్ అవ్వలేదు, అందుకే దీన్ని ట్వంటీ వన్ డేస్ స్టే ఇచ్చారు మాకు. ఎందుకంటే నోటిఫికేషన్ వాళ్ళ దాకా వెళ్ళలేదు, మీరు వాళ్ళ అబ్జెక్షన్ రిసీవ్ చేసుకోమని. మేము ఏదైతే అబ్జెక్షన్ రైజ్ చేసామో వాళ్ళని కన్సిడర్ కూడా చేయలేదు దాన్ని. ఓకే, నేను ఈ విధంగానే మాస్టర్ ప్లాన్ని ఇప్పుడు ఏంటంటే ఈ రోడ్ని తీసుకురావడం వల్ల ఇది నివాస ప్రాంతంలో వన్ సిక్స్టీ సెవెన్ తీసుకొస్తున్నారు. దీని మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి టూ ఫార్టీ వన్ క్రోర్స్. ఇది ఈ టూ ఫార్టీ వన్ క్రోర్స్ని ఓన్లీ వన్ ఫార్టీ క్రోర్స్ కాంపెన్సేషన్కే పెడుతున్నారు. అది కాంపెన్సేషన్ అంటే ఈ up to already three point four kilometer already land acquisition చేశారు. దీనికి ఏదో ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీ ఫీట్కి ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేస్తామో దానికి మాత్రం పే చేస్తున్నారు. మిగతా ఇక్కడి నుండి ఇది ఇంత దాటికి దాదాపు ఫోర్ కిలోమీటర్స్కే ఓన్లీ నలభై నూట నలభై కోట్లు పెడుతున్నారు. నేనేం చెప్తున్నానంటే ఏదైతే national highway one sixty seven Basaveshwara సర్కిల్కి వచ్చిందో ఇక్కడ నుండి ఇక్కడ డిస్టెన్స్ దాదాపు ఒక కిలోమీటర్.
One point five.
ఇక్కడి నుండి ఈ రోడ్ తీసుకొని దీనికి కలిపేస్తే ప్రాబ్లం లేదు. ఒక్క మినిట్ జర్నీ సేవ్ చేయడానికి ఒక్క మినిట్ జర్నీ సేవ్ చేయడానికి మళ్ళీ వీళ్ళు వెనక్కి వెళ్ళి నూట నలభై కోట్లు ప్లస్ ఇంతమందిని దాదాపు ఈ ఈ ఫిఫ్టీ ఫీట్తో పాటు ఇవన్నీ కలుపుకుంటే తొమ్మిది వందల మంది బాధితులు ఉన్నాం. కాకపోతే దీంట్లో కొద్ది వరకు ఎప్పుడో పాతవి కొని అగ్రికల్చర్ ల్యాండ్స్ బేసిస్లో కొంతమందికి సరిపోతుందనే మౌనంతో సర్దుకుపోయే మనస్తత్వంతో ఆల్రెడీ కొద్ది వరకు ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు మీటింగ్లో కూడా దాదాపు నేను ఈ టూ ఇయర్స్ నుండి ఈ నేషనల్ హైవే బాధితుల ద్వారా ఫైట్ చేస్తున్నాను. ఇది నాకు తెలిసి మా బాధితులు ఎవరు కూడా ఎమ్మెల్యే గారు క్లియర్గా అడిగారు ఎంతమంది బాధితులు ఉన్నారు మీరు నిలబడి అన్నప్పుడు దాదాపు వంద మంది దాకా నిలబడ్డాం. ఈ దీంట్లో కొంతమంది పేటీఎం బ్యాచ్ చేతులు ఎత్తడం వల్ల తను కౌంట్ చేసినప్పుడు దాదాపు ఒక ఒక ఫార్టీ మెంబర్స్ దాకా నాకు తెలియని వ్యక్తులే చేత చేతులు ఎత్తడం జరిగింది. దానివల్ల మేము మోసపోయామని నేను క్లియర్గా తెలుసుకోగలుగుతున్నా ఈరోజు. దాని ద్వారా ఆయన కాంపెన్సేషన్ వేలో మీకు న్యాయం చేస్తానన్నట్టు అటువైపు మొగ్గు చూపడం జరిగింది. నేను కోరేది ఏంటంటే ఇది మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి ఉంది. రెండు వందల అరవై ఎకరాల ల్యాండ్ ఉంది. దీన్ని రోడ్డు కంప్లీట్ చేస్తే దాదాపు ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఏదో ఒక నలభై యాభై కోట్లలోనే కంప్లీట్ అయిపోద్ది. లేదా ఈ ఎగ్జిస్టింగ్ రోడ్డుని కంప్లీట్ చేసినా ఒక పదహైదు కోట్లలోనే రోడ్ అయిపోతుంది. ఈ టోటల్ నూట రెండు వందల నలభై కోట్లను ప్రజాధనాన్ని సేవ్ చేసిన వాళ్ళ మొత్తం ఇంతమంది తొమ్మిది వందల మంది బాధితుల్ని రోడ్డును పడేయొద్దని నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ఎమ్మెల్యే సార్ గారిని.
ఇప్పుడు మీరు మాస్టర్ ప్లాన్ త్రీ అన్నారు, దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న. అంటే ఈ రెండు వందల ఇప్పుడు మీరు చెప్పారు వన్ ఫిఫ్టీ రోడ్ని దాదాపు two sixty acres already acquire చేశారని చెప్పేసి, ఇది అక్వైర్ చేసి ఆల్రెడీ రెడీ ఉందా ఇప్పుడు వేయడానికి?
దీన్ని ఏంటంటే ఇది ఈ ఏదైతే లేఅవుట్ ఈ వన్ ఫిఫ్టీ ఫీట్కి అనేది పెద్దలు దాదాపు నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే ఒక జీవో ద్వారా ఒక సిటీ అయిన తర్వాత దానికి ఒక రింగ్ రోడ్ లాగా ఒక మాస్టర్ ప్లాన్ తీసుకురావడం జరిగింది. ఇది ఆల్రెడీ మనకు ప్రపోజల్ తీసుకొచ్చి పెట్టారు. లేఅవుట్లో ఆల్రెడీ వన్ ఫిఫ్టీ ఫీట్కి ల్యాండ్ తీసి పెట్టిన మ్యాపులతో సహా నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. దీని ఏంటంటే దీన్ని కంప్లీట్ చేసేస్తే అది ఎంతో ఉపయోగపడుతుంది, నీ ప్రజాధనం కూడా సేవ్ అవుతుందని నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారంలో నాయకుల ఇన్వాల్వ్మెంటా లేక అధికారుల తప్పిదం వల్ల ఈ ఇన్సిడెంట్ జరుగుతుందని?
ఇది ఏంటంటే అది నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళని ప్రాపర్టీని సేవ్ చేసుకోవడంలో అధికారులను తప్పుదోవ పట్టించారు. ఈ మూర్ఖ వీళ్ళు కూడా అధికారులు అనాలోచితంగానే ఎవరు మమ్మల్ని ఏం చేసినా మేము రైట్ అనే ధోరణితో ముందుకెళ్లారు. దానికి ప్రతిఫలంగానే మేము ఈరోజు రోడ్డును పడ్డాం. ఈరోజు నమ్ముకున్నాం పార్థసారథి గారిని. పరిస్థితి చూస్తూ చూస్తూ తను కూడా అటువైపు మొగ్గు చూడడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఈరోజు మేము ఆశతో ఉన్నాం. ఈ ఆదోనికి ఇది ప్రశ్నార్థకంగా మిగిలే రోడ్డునే తీసుకొస్తున్నారు. అది మంచిది కాదనేది. ఎందుకంటే ఇది ఆస్పరి రోడ్డుకు ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఇక్కడ మన bridge railway gate దగ్గర ఒక ఒక ఫ్లైఓవర్ వస్తుంది.
railway gate ఉంది ఇక్కడ, రైల్వే ట్రాక్ ఉంది ఇక్కడ.
ఈ దాదాపు ఉండేది వన్ పాయింట్ టూ కిలోమీటర్ మధ్యలో రెండు ఫ్లైఓవర్లు వస్తున్నాయి. ఇది ఉన్న ఒక ఫ్లైఓవర్నే మనం సరిగా చూసుకోలేకపోతున్నాం. అది బ్రిటిష్ కాలం నాటిది. ఇలాంటి రెండు ఫ్లైఓవర్లు తీసుకొచ్చేసి మన కర్నూలు దగ్గర ఏదైతే ఒక బై చౌరస్తా ఉందో ఆ దుస్థితి తీసుకొస్తుందని నివాస ప్రాంతంలో ఈ రోడ్డు తీసుకురావడం మంచిది కాదని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? దీనికి సహకరించే విధంగా మీరు బాధితులు ఉన్నారా లేక మా భవిష్యత్తులో మరింత ఉద్యమం చేసి?
ఒకటి ఏంటంటే మేము నమ్ముకున్నాం, దాని ఫలితం కనపడలేదు. కాకపోతే మేము ఆశిస్తున్నాం ఇప్పుడైనా అధికారులు కానీ ఎమ్మెల్యే గారు తెలుసుకుంటారని. కాం ఏదైతే మనకు కాంపెన్సేషన్ రూపంలో ఇస్తామని అంటున్నారో అది భరోసా లేనిది. కారణం ఏంటంటే నేను ఎన్నో చూసాము ఇలాంటివి, అవి ఏ విధంగా ఇచ్చినా తృప్తి తీరవు. కారణం ఏంటంటే ఒకటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నాకు నేషనల్ హైవే అనేది ఎప్పుడైనా స్ట్రైట్గా వెళ్ళాలి. ఆ స్ట్రైట్గా వెళ్ళకుండా మా ఇంటి దగ్గర టర్న్ తిరగడం జరిగింది. అది నేను ప్రత్యక్షంగా చెప్పగలుగుతాను. ఇటువైపు ఒక ప్రజాప్రతినిధి, ముందు వైపు ప్రజాప్రతినిధి, వాళ్ళ ప్లాన్లు సేవ్ చేసుకోవడం వైపు నా వైపు ఇటువైపు టర్న్ తీసేసి ఆ ఇల్లును కోల్పోతున్నా ఈరోజు. ఇలాంటివి ఎన్నో తప్పిదాలకి వాళ్ళు సాక్ష్యంగా ఈరోజు నిలబడ్డారు. మేము ఈరోజు మీటింగ్లో మేము లేవనెత్తిన క్వశ్చన్లో వాళ్ళ దగ్గర ఆన్సర్ లేవు. ఎన్ని కిలోమీటర్లు ఏదైతే ఉందనేది కూడా వాళ్ళ దగ్గర సరైన ఆధారాలు లేకుండా ఈరోజు మూకెద్దుల్లాగా వచ్చి మన ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒక్కటి ప్రూఫ్ లేవు. మేము ఈరోజు ఎన్ని క్వశ్చన్లు అడిగాము, ఏవేవి అలైన్మెంట్లు ఇచ్చారు, ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది అనేది అడిగినప్పుడు వాళ్ళ దగ్గర తెల్లబోయారు. ఈరోజు దాన్ని ప్రత్యక్షంగానే ఈరోజు ఎమ్మెల్యే గారు తప్పు జరిగినాయని ప్రత్యక్షంగా మీడియా ద్వారా సమావేశం చెప్పి తనే ఒప్పుకుంటున్నాడు. ఈ తప్పుని తను సమర్థిస్తున్నాడా లేదా అదే ధోరణిలో వాళ్ళని సమర్థిస్తూ వాళ్ళకి సపోర్ట్గానే ఉండి మా కాం ఇది కాంపెన్సేషన్ రూపంలో మాకు ఏదో భిక్షగా వేయాలనుకుంటున్నాడో మాకు అర్థం కావడం లేదు. కాకపోతే రేపు పొద్దున తన భవిష్యత్తు ఒక రాజాలాగా వెలగాలంటే ఆధునిక భవిష్యత్తు కూడా మాస్టర్ ప్లాన్ చూస్ చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే ప్రజాధనాన్ని రెండు వందల నలభై కోట్లు పడేయడం కన్నా ఇది ఎగ్జిస్టింగ్ రోడ్డుని కంప్లీట్ చేసేసి, లేదా ఇంకా చేయాలన్నప్పుడు ఆధునిక భవిష్యత్తుకి మాస్టర్ ప్లాన్ చూస్ చేసుకుని రోడ్డు నిర్మిస్తే చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోడ్డును ఇట్లా కలి కలిపితే
కలిపితే ఆల్రెడీ దీంట్లో ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది.
Okay
Only only thirty months thirty percent మాత్రం పెండింగ్ ఉంది. అది కూడా within two to three మంత్స్లోనే complete అయిపోద్ది. ఇది ఎందుకంటే ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన రోడ్డు. ఇది కొత్త రోడ్డు తీసుకురావడం వల్ల రేపొద్దున సమస్యలే ఈ ఫ్లైఓవర్ నిర్మించే లోపల టూ ఇయర్స్ అయిపోతుంది. ఇది ఎప్పుడైనా భవిష్యత్తుకు ప్రశ్నార్థకంగానే మిగిలే రోడే అని నేను అంటున్నాను.
ఓకే ఓకే.